గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనాలోచిత నిర్ణయాల వల్ల ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిందని అన్నారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. రాష్ట్రంలో గత వైసీపీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి కార్యక్రమాలు మరియు మన బిడ్డలకు ఉద్యోగాలు లేవని, పోలవరం మరియు అమరావతి ఛిద్రమైన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. విజయవాడను వరదలు ముంచెత్తిన డెబ్బై నాలుగేళ్ల వయసులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కష్టపడిన తీరు ప్రపంచమంతటా కూడా ప్రశంసించిందని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు.
ఆంధ్ర రాష్ట్ర రైతుల జీవనాడి పోలవరాన్ని పూర్తి చేసే దిశగా అడుగులు ముందుకు వేస్తూ అంతర్జాతీయ స్థాయిలో అమరావతి రాజధాని నిర్మాణం సాగిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. అందుకే ఇది వంద రోజుల పరిపాలన పూర్తయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకి ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే అస్తవ్యస్త విధానాలతో ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనమైందో, తెలుగుదేశం పార్టీ హయాంలో ఏ విధంగానైతే గాడిన పడుతున్నావో ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజేసేదానికి ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు క్షేత్రస్థాయిలో ప్రతి ప్రాంతంలో కూడా వెళ్ళి ప్రజలకు వివరించి ఇంకా ప్రజల వద్ద నుంచి సూచనలు సలహాలు తీసుకుని మరింత పెరుగైన ప్రభుత్వం పరిపాలన అందించేదానికే చంద్రబాబు నాయుడు గారి ప్రయత్నం. ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే ఆ రోజు ఎన్నికల వేళ ఇచ్చిన హామీల ప్రకారం మెగా డిఎస్సితో ఏదైతే ఆ యొక్క ఉపాధ్యాయ భర్తీలు చేపట్టడం, అదేవిధంగా పెన్షన్లు పెన్షన్లు పెంచుతాం, ఇంటింటికి అందిస్తాం చెప్పిన మాట ప్రకారం నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఇంటింటికి ఒకటో తారీఖు అందించడం, సెలవు దినమైతే ముందు రోజే అందించడం, ఇంకా చెప్పాలంటే ఆ గత బకాయిలు కూడా మూడు వేలతో తొలి నెల ఏడు వేలు ఇవ్వటం, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. ముఖ్యంగా ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన భూముల మీద మనకి అధికారం కోల్పోయే పరిస్థితుల్లో, మన భూముల మీద పరాయి వాళ్ళకి దారాదత్తమైన పరిస్థితుల్లో ఆ దుర్మార్గపు భూ హక్కుల చట్టాన్ని రద్దు చేసింది ఈ యొక్క ప్రభుత్వం. పేదోడి ఆకలిని తీర్చేదానికి అన్నా క్యాంటీన్లు పెట్టి ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లు చేసిన పరిస్థితి. అన్నిటికీ మించి ప్రకృతి పగబట్టి విజయవాడ నగరంలో వరద బీభత్సం వందేళ్ల వందేళ్ల యువతల రాని బీభత్సం వచ్చినా డెబ్బై నాలుగేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు కష్టపడిన తీరు, ఆ యొక్క వరదల నుంచి అతి త్వరగా బాధితుల్ని కోరుకున్న తీరు ప్రపంచం అంతా కూడా ప్రశంసించింది. ఆ వయసులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం పడిన తప తపన, వరద సహాయ చర్యలు శభాష్, అభినందనీయం అని కూడా తెలియచేసుకుంటూ ఈ యొక్క మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని nellore రూరల్ నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది.